హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. సో ఇవాళ అయితే నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలామందికి చిన్న ఏజ్ అనేది లేకుండా పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరికైనా హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది. అండ్ that లేడీస్కి చిన్న ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వీటన్నిటికీ ఒక మంచి బెస్ట్ రెసిపీ అనేది అయితే మీకు చూపిస్తున్నాను. పర్టికులర్గా డైలీ వన్ తిన్నారనుకోండి, 100% గ్యారంటీ ఏ హెల్త్ ఇష్యూస్ అయితే రావు. ఇప్పుడు నేను చెప్పిన హెయిర్ ఫాల్ కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి అయితే తప్పకుండా మీకు విముక్తి అయితే వస్తుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కాస్త హీట్ అయినాక ఒక 2 టేబుల్ స్పూన్ గీ అనేది తీసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి స్పెసిఫిక్గా నేను ఏవైతే చెప్పానో అవే యాడ్ చేయండి. అంటే నేను కొన్ని స్కిప్ చేశాను, దానివల్ల వచ్చేసి వెయిట్ గెయిన్ అలాంటివి అవుతాయి. సో దాని దిక్కెళ్ళి నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఇక్కడ బాదం వచ్చేసి ఒక హాఫ్ కప్పు, హాఫ్ కప్ వచ్చేసి ఇది పంప్కిన్ సీడ్స్ అండి. హాఫ్ కప్ వచ్చేసి కర్బూజా గింజలు, హాఫ్ కప్ వచ్చేసి నల్ల ద్రాక్ష కిస్మిస్ అండి. సో ఇక్కడ నల్లవి వాడడానికి ఒక రీజన్ ఉంది. ఇది మంచి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుందండి హెయిర్కి. సో దానికోసం నేను ఇక్కడ ఇవి వాడుతున్నాను. సో ఇవి ఏవైతే ఉన్నాయో అవి మీరు ఈక్వల్ రేషియోలో తీసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇక్కడ ఒకటి ఇంకా గీ అడిషనల్గా ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ మీకు బైండ్ చేయడానికి కష్టం అవుతుంది. So only 1 tablespoon or 1.5 tablespoon అయితే గీ సరిపోతుంది. సో ఇలా మంచిగా కలుపుతూ కొద్దిగా మంచిగా వేగిపోయిన తర్వాత అందులో వచ్చేసి సేమ్ మెజర్మెంట్తోని నువ్వులు అనేది యాడ్ చేసుకోవాలి. నువ్వులు వచ్చేసి మీ అందరికీ తెలుసు బాగా ఐరన్ కంటెంట్ ఉన్నవి. సో ఇవైతే కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఇలా బాగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడనివ్వద్దు. నువ్వులు వేసాక తొందరగా ఇది అవుతుంది, మాడిపోతుంది. సో చూసి వేసుకోండి. కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అనేది అయ్యేంత వరకు ఉంచేసుకొని తర్వాత తీసి పక్కకు పెట్టుకోవడమే అండి. సో నేను ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానో అన్నిటికీ ఒక్కొక్క బెనిఫిట్ అయితే ఉంది. సో ఏ ఐటెం కూడా స్కిప్ చేయకుండా 100% మీరు నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి.
పక్కా డైలీ 1 లడ్డు అయితే తీసుకోవాలి కంపల్సరీగా. సో దాంతో మీకైతే ఒక 1 మంత్ ఇలా వాడి చూడండి, 100% మీకు రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత ఒకవేళ మీకు అప్పుడు కూడా అనిపించకపోతే నాకు డెఫినెట్గా కమెంట్ అయితే చేసేయండి. సో నేను ఇలా మొత్తం చాలామందికి అయితే ఇది పాసిబిలిటీ అవ్వదు అనుకుంటారు, బట్ వీకెండ్ ఒక 1 అవర్ మనది కాదు అనే టైం కేటాయిస్తే మాత్రం చేసుకోగలుగుతాము. ఇంట్లో చేసుకున్న హెల్త్ బెనిఫిట్స్ మన ఇంట్లోనే ఉన్నాయండి అన్నీ చేసుకోవడానికి, కానీ మన చేతిలో కొంచెం టైం అనేది మన కోసం మనం కేటాయించుకొని చేసుకోవాలి. సో లేడీస్కి కాళ్ళ నొప్పులు, తొందరగా వీక్ అయిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత అన్నీ తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి తీసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను పచ్చి కొబ్బరిని మిక్సీ చేసుకున్నానండి. మీరు లేదా తురుముకోవచ్చు, లేదా మిక్సీ కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఫ్రెష్గా పచ్చి కొబ్బరి తురుముని తీసుకున్నాను గ్రైండ్ చేసి. ఇవి వచ్చేసి ఒక్క కప్పు ఏదైతే ఉంటుందో ఆ కప్ అనేది రేషియో ఈక్వల్ రేషియోలో తీసుకోవడానికి కప్ మెజర్మెంట్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. సో that మీకు ఈక్వల్ అనేది స్వీట్నెస్ వస్తుంది. ఇలా 2 కప్పుల కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకొని బాగా దూరగా వేయించాలండి, సిమ్లోనే కలుపుతూ, ఎందుకంటే తొందరగా అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి కొబ్బరిని. మీరు ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి తీసి పక్కకు కొద్దిగా చల్లారిన తర్వాత మనం అవి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అవి నేను చల్లార్చడానికి అయితే పెట్టేశాను. అండ్ ఇది కొద్దిగా ఇలా వేగే లోపల వచ్చేసి నేను ఇక్కడ బెల్లం తురుముకొని పెట్టుకున్నానండి. బెల్లం కూడా కంపల్సరీగా ఉండాలి కాబట్టి. సో బెల్లం వచ్చేసి మీకు ఒకవేళ ఏమన్నా అందులో చెత్త అలాంటివి వస్తాయి అనుకుంటేనేమో మీరు కొన్ని వాటర్ వేసి లిక్విడ్లా చేసి యాడ్ చేయండి. నేను ఇది ఇంతకుముందు ట్రై చేసి చూసాను, నాకు ఎలాంటిది అయితే లేదు బెల్లంలో. సో అందుకోసం నేను డైరెక్ట్గా వాడాను ఇక్కడ అండి. సో 2 కప్స్ కొబ్బరికి వచ్చేసి నేను 1.5 కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. లేదు మీరు స్వీట్నెస్ తక్కువగా తింటారు అనుకుంటే ఓన్లీ 1 కప్ యాడ్ చేసుకోండి, లేదా 1.5 కప్ అయితే స్వీట్కి తగ్గట్టు కరెక్ట్గా ఉంటుంది రేషియో. సో ఇక్కడ మీరు బెల్లం తురుము ఏదైతే తీసుకున్నారో అది కరివేంత వరకు కొంచెం కలుపుతూ మెల్లగా సిమ్లోనే ఫ్రై చేయాలి. పచ్చివాసన అంతా పోయి మీకు ఒక టైప్ ఆఫ్ స్మెల్ అనేది బాగా వస్తుంది. అండ్ కొబ్బరిలో వచ్చేసి ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. మీరు మళ్ళీ గీ అనేది యాడ్ చేస్తే లడ్డు అనేది బ్రేక్ అవుతుంది చేయడానికి. సో ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు, అంటే మనకు బెల్లం అనేది కొబ్బరిలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, దానివల్ల కరిగిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ కలుపుతూ ఉండాలి, సిమ్లోనే పెట్టి, అస్సలు మాడనివ్వకూడదు. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 5 to 15 10 minutes అయితే ఈజీగా పడుతుంది అది మెల్ట్ అవ్వడానికి. మెల్ట్ అంతా అయిపోయి కొబ్బరితో కలిసిపోతుంది. మీకు మంచి ఫ్లేవర్ అనేది అయితే వస్తుందండి ఇలా ఫ్రై చేసినప్పుడు. అస్సలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్ అండ్ మీకు టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఏమంటారు చాలా పాతకాలం రెసిపీ అండి ఇది, అమ్మమ్మల తాతమ్మల జనరేషన్ది. సో ఇందులో వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ కప్పు మళ్ళీ బెల్లం తురుము అనేది తీసుకున్నాను. నాకు 1.5 కప్పు చెప్పాను కదా, సో అది. అండ్ ఇక్కడ 1 కప్పు రాగి పిండి యాడ్ చేశాను. సో అది విజువల్ అనేది మిస్ అయ్యింది. సో ఇదంతా రాగి పౌడర్ అండి. రాగిని వచ్చేసి కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. రాగి పిండిని కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకొని ఈ కొబ్బరి మిశ్రమంలో ఆ రాగి పిండి అనేది ఈ బౌల్తో వేసుకున్నాను. వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అంటే 2 కప్స్ మీకు కొబ్బరి తురుము, 1 కప్ వచ్చేసి రాగి పిండి అండ్ 1.5 కప్ వచ్చేసి బెల్లం తురుము అండి. టోటల్గా ఇవి రేషియోస్. సో ఇది ఇలా దగ్గర పడుతుందండి. రాగి పిండి కూడా మంచిగా నెయ్యిలో ఆల్రెడీ ఫ్రై చేసి వేసాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుంది. మీకు టోటల్గా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మీకు ఈ రెసిపీ చేయడానికి. బట్ చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. చూసారు కదా ఏమేమి కంటెంట్స్ వాడామో. సో ఐరన్, కాల్షియం, మ్యాగ్నీషియం ఇందులో బాగా రిచ్గా ఉంటాయి. అండ్ డెఫిషియన్సీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఒక 2-3 మంత్స్ రెగ్యులర్గా వాడి చూడండి, మీకైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి బెనిఫిట్ 100% రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీకు ఎక్కడ వాటర్ అనేది కన్సిస్టెన్సీ లేకుండా ఉంది చూడండి, డ్రైగా అయిపోతుంది. సో గోరువెచ్చగా అంటే మన చేయి తాకేంత వేడిలో ఉన్నప్పుడే మనం లడ్డు అనేది కట్టాలి. సో గట్టిగా అయిపోతే మళ్ళీ కట్టడానికి రాదు. సో నాకు మొత్తం ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది. సో డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా చేసుకోవాలండి. లేదు పిల్లలు తినలేరు అలా చేస్తే అనుకుంటే కనుక ఫైన్ పౌడర్లా చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్నది కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది వేడి మీద. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. సో నేను ఏవైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానో అన్నీ ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇక్కడ మీరు మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ మెయిన్ నువ్వులు వాడాం కదా, రిచ్ ఐరన్ కంటెంట్ అండి నువ్వులు అండ్ బెల్లము. హెల్త్కి రోజు ఒక స్పూన్ నువ్వులు అనేది తినాలనేది ఆయుర్వేదిక్లో ప్రతి ఒక్కరు చెప్తారు. సో అదే విధంగా మీరు డైరెక్ట్గా తీసుకోలేరు, మర్చిపోతారు. సో ఇలా మీరు ఒక హెల్తీ రెసిపీ చేసుకున్నారనుకోండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, బిజీ స్కెడ్యూల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు డైలీ ఒక లడ్డు స్నాక్స్ లాగా తీసుకెళ్లారనుకోండి, 100% రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడున్న పొల్యూషన్కి బాగా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు, చాలామందికి హెయిర్ గ్రోత్ కూడా ఉండట్లేదు. సో వాళ్ళంటి వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అందరు ప్రతి ఒక్కరు పిల్లలకైతే చాలా మంచిదండి. ఒక్కసారి ఈ రెసిపీ అనేది ట్రై చేశారనుకోండి, టేస్ట్ వైజ్గా అండ్ హెల్త్ వైజ్గా మీకు ఒక 1 మంత్ కంటిన్యూగా వాడి చూడండి, మీకు బెటర్ రిజల్ట్ అయితే 100% వస్తుంది. సో ఇలా మొత్తం నేను స్పూన్కి, అంటే మీరు నార్మల్గా ఒక చిన్న స్పూన్లో తీసుకొని చూడండి, ఇలా ముద్దలా కట్టడానికి వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. మరీ ఎక్కువగా డ్రై అయిపోతే మళ్ళీ మీకు ఉండ చుట్టడానికి రాదు లడ్డులా. సో లాస్ట్కి వచ్చేసి చల్లార్చుకొని తీసుకున్న తర్వాత లడ్డు అనేది ఒక చల్లగా అయిపోయిన తర్వాత మనం చేయి పెట్టి చూస్తే మనకు గోరువెచ్చగా ఉన్నది అనేది తెలుస్తుంది కదా. ఆ స్టేజ్లోనే మాత్రం మీరు ఎంబడే లడ్డూలు అనేది చుట్టేసుకోవాలండి. లేకపోతే గట్టిగా అయిపోతే ముద్దలా ఏమైతే పొడిగా అయిపోతుంది, లడ్డు అనేది చేసుకోలేము. మీకు ఏ సైజ్ అయితే లడ్డు కావాలో ఆ సైజు లడ్డు వచ్చేసి చుట్టేసుకొని మీరు ఎయిర్ టైట్ అంటే గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 10 to 15 days అయితే ఈజీగా తినొచ్చు.